హాయ్ అండి. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వం రూలింగ్లో ఉన్నా కానీ ప్రతిపక్షాలు కానీ వేరే ప్రతిపక్షాలు కావచ్చు కావచ్చు వేరే పార్టీలు ఎవరన్నా కావచ్చు. సపోజ్ ప్రతిపక్షం అంటే మెయిన్ ప్రతిపక్షం ఒక పార్టీ ఉంటుంది. తర్వాత వాటి అవి కాక కమ్యూనిస్టు పార్టీలు కావచ్చు, ఇంకా వేరే వేరే పార్టీలు కావచ్చు. అంటే దరఖాస్తు పెట్టుకుంటుంది పెట్టుకుంటాయి ఆ ఆఫీసు ఆఫీస్కి సంబంధించిన ఒక ఒక చోటు కావాలని. అప్పుడు తప్పకుండాను జ ఏ ఏ గవర్నమెంట్ అయినా చేసేది ఏంటంటే లీజుకి ల్యాండ్ ఇస్తుంది అవైలబుల్గా. అప్పుడు కేసీఆర్ వాళ్ళ ఆఫీస్కి కూడా అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ ప్రభుత్వం ఇచ్చినట్టు నాకు గుర్తు. మరి ఏదన్నా అది ఒకవేళ నాకు సరిగా గుర్తు లేకపోతే మీరు కరెక్ట్ చేయండి. అయితే ఇట్లాగే ప్రతి మామూలు సర్వసాధారణమైన విషయం అన్నమాట. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తనకు కావాల్సినవి ఇప్పుడు తన గవర్నమెంటులు ఏ గవర్నమెంట్ ఉన్నా వాళ్ళ వాళ్ళకి కావాల్సినట్టుగా కూడాను వాళ్ళు కా కావాల్సిన విధంగా కూడాను వాళ్ళు లీజుకు తీ తీసుకుంటారు. లీజుకి వాళ్ళే అప్లై చేసుకుని ఏదో పార్టీ ఆఫీస్లో ఆఫీస్లో ఒక కీ పర్సన్ ఎవరో ఒక మెయిన్ సెక్రటరీయో ఏదో ఇంకొకళ్ళు వాళ్ళు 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 ఎవరో ఒకళ్ళు వాళ్ళ పేరుతో అప్లై చేస్తారు. వాళ్ళు దాన్ని అప్రూవ్ చేసేస్తుంది గవర్నమెంట్, ఎందుకంటే వాళ్ళ చేతిలో పనే కాబట్టి ఏ గవర్నమెంట్ అయినా. అట్లాగూ అట్లాగూ జగన్మోహన్ రెడ్డి తన ఆ బో బోట్ యార్డ్లో తను తనకు కావలసిన రెండు రెండు పాయింట్ రెండు రెండు ఎకరాలు తను తీసుకున్నాడు. ఆయన ఇది చాలా చట్ట చట్ట విరుద్ధమైన విషయం అని తెలుగుదేశం పార్టీ అంటుంది. దాని ఆ తెలుగుదేశం పార్టీని సమర్థించిన వాళ్ళు కూడా అంటూ సమర్థించే వాళ్ళు కూడా అంటూ ఉంటారన్నమాట. కానీ ఇక్కడ మనం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇదే తెలుగుదేశం పార్టీ తనకి తనకి కావలసిన ఎక్కడెక్కడ ఎంతంత ఎంతంత ల్యాండ్లు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు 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 తీసుకున్నారని కూడా మనం తప్పుగా అనుకోము. ఇది సర్వసాధారణంగా జరిగిపోతూ ఉంటుంది కాబట్టి ఇది ఇది మనం ప్రస్తావించాల్సి ప్రస ప్రస్తావించాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఎక్కడెక్కడ ఎంతంత తీసుకున్నారు అనేది మనం ఒకసారి ఒకసారి రికార్డులు జోలికి పోతే అవి మనం ఒకసారి ఒక ఒక ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుందాం అంతే. జ్ఞాపకం తెచ్చుకుంటే ఏంటంటే అర్థమవుతుందన్నమాట. అంటే లేకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏదో చాలా తన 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 ప్రభుత్వంలో ఉండి మొత్తం దోచుకున్నాడు, దోచుకుని లీజుకు తీసుకుంటారు. ఇప్పుడు చాలా చాలా కంపెనీలు చాలా చోట్ల లీజుకే తీసుకుంటూ ఉంటారు. ముప్పై ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, తొంభై తొమ్మిది సంవత్సరాలు ఇట్లాంటివన్నీ చాలా సర్వసాధారణంగా జరిగిపోతూనే ఉంటాయన్నమాట. కా కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేస్తే ఒకటి, మనం చేస్తే ఒకటి అనేది ఒకసారి మనం లే ఒకసారి గతం గతం ప్రభుత్వంలో ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి చూద్దాం మనం.
పంతొమ్మిది రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో టీడీపీ తన పార్టీ కోసం పార్టీ పార్టీ కార్యాలయం కోసం ఇచ్చిన లీజులు ఇచ్చినవి ఒకసారి చూసుకుందనమాట. కడప కడప వైఎస్ఆర్ కడప, అక్కడ కడపలో జీవో రెండు వందల డెబ్బై తొమ్మిది డేటెడ్ ఇరవై ఏడు రెండు వేల పదిహేను. అక్కడ ఏం చేశారంటే ఒక ఎకరం తీసుకుందండి తీసుకుందండి ముప్పై మూడు సంవత్సరాల కోసం లీజుకు తీసుకున్నారు. తర్వాత శ్రీకాకుళం, అక్కడ రెండు ఎకరాలు తెలుగుదేశం గవర్నమెంట్లోనే నాలుగు తొమ్మిది రెండు వేల పదిహేను, అక్కడ తొంభై తొమ్మిది సంవత్సరాల లీజు. గుంటూరులో మంగళగిరి, మనం ఇక్కడ మనం చెప్పుకున్నాం కిందటి వీడియోలో చెప్పుకున్నాం, మూడు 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 ఎకరాల అరవై ఐదు సెంట్లు అనమాట. అది కూడాను ఇరవై రెండు ఆరు రెండు వేల పదిహేడులో తీసుకుని లీజుకు తీసుకున్నది తెలుగుదేశం పార్టీ. అది ఎంత అంటే తొంభై తొమ్మిది సంవత్సరాలకి. విజయనగరం ఒక ఎకరం ఇరవై మూడు నాలుగు రెండు వేల పద్దెనిమిది ముప్పై మూడు సంవత్సరాల కోసం తీసుకుంది. గుంటూరులో చిలకలూరిపే చిలకలూరిపేట మండలం, ఇక్కడ ఇరవై సెంట్లు తీసుకుందండి, ముప్పై మూడు సంవత్సరాలు లీజుకు తీసుకుంది. తర్వాత కృష్ణా డిస్ట్రిక్ట్లో తొంభై ఐదు సెంట్లు పదకొండు పది రెండు వేల పద్దెనిమిది ముప్పై మూడు సంవత్సరాల కోసం లీజుకు తీసుకుంది. తన తన పార్టీ కార్యాలయం కోసం ఆ తెలుగుదేశం పార్టీయే, తన ప్రభుత్వమే, ఆ ప్రభుత్వమే గ్రాంట్ చేసింది అని చెప్పుకోవటానికి చెప్తున్నాం అన్నమాట. ప్రకాశం ప్రకాశం జిల్లాలో పదకొండు పది రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఒక ఎకరం తొంభై ఆరు సెంట్స్ అనమాట, ముప్పై మూడు సంవత్సరాల కోసం లీజుకు తీసుకుంది. వైఎస్ఆర్ కడప మళ్ళీ అది కూడాను ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో రెండు ఎకరాలు తీసుకుందండి, ముప్పై మూడు సంవత్సరాల లీజుకు తీసుకుంది. చిత్తూరు ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఒక ఎకరం ఇరవై సెంట్లు తొంభై తొమ్మిది సంవత్సరాల కోసం తీసుకుంది లీజుకి. శ్రీకాకుళం ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది ముప్పై సెంట్లు, ఇది కూడా ముప్పై మూడు సంవత్సరాలు లీజుకు తీసుకుంది. ఇది పెద్ద మనం మనం హ్యూ అండ్ క్రై చేసి మనం ఏదో ఓ తప్పు అయిపోయింది ఇవి చేసుకుని, ఇది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. దీని గురించి మనం ఏమో పెద్ద బాధపడిపోవక్కర్లేదు. కానీ ఏంటంటే ఒక చిన్నది జరిగినప్పుడు ఒక చిన్నది చేసుకుని చేసిన వైఎస్ఆర్సీపీ మీద ఇంత ఇంత అక్రమ అక్రమమైన కట్టడం అక్రమమైన కట్టడంని అక్రమంగా తెల్లవారుజామున వచ్చి పైగా కోర్టు ఆర్డర్ ఉన్నా కానీ దాన్ని బేఖాతరు చేసుకుంటూ చేశారు. దీన్ని జాతీయ మీడియా కూడా ఖండిస్తున్నది. చాలా ఇండియా ఇండియా టుడే కావచ్చు, లేకపోతే టైమ్స్ now, ఇవన్నీ కూడా చాలా ఖండిస్తున్నాయి. చాలా చాలా విస్తుపోతున్నది అనమాట. ఇదేంటి ఇట్లా ఎట్లా చేస్తున్నారు, వచ్చి రాకముందే ప్రభుత్వంలోకి వచ్చి రాకముందా ఇలాగా ఇలాగా విధ్వంసం చేస్తున్నారా అని. సరే, అది ఏం జరుగుతుంది ఏంటి, రేపు కోర్టులో ఏం చేస్తారు, ఏం మాట్లాడతారు అనేది, ఎందుకంటే ఇది మనం మన చేతిలో లేదు. మనం మనం అన్యాయం అని అంటం అంటం అనటం తప్ప మనం చేసేదేం లేదు. ఎందుకంటే అదేంటండి మీకు మరి మీరు చేయొచ్చా అన్యాయం అంటే, ఏమండి ఒక పార్టీ కార్యాలయం, పార్టీ పార్టీలో ఒక ప్రభుత్వంలో ఉన్న ఒక ఒక హెడ్ హెడ్డే అక్రమమైన కట్టడం కడితే, అంటే అది కరకట్టలో కట్టిన ఒక ఒక నిర్మాణం అన్నమాట. అది ప్రజా దర్బారు, ప్రజావేదిక అయితే అది వేరు. ఒక అట్లా అట్లా మనమే ప్రభుత్వమే కనుక అట్లాంటి పని చేస్తే ఇంకా ఎవరైనా చేస్తారు. కానీ ఏంటంటే దురదృష్టవశాత్తు ఆ కరకట్టలో ఉన్న రాజుగారి ఆశ్రమాలు కావచ్చు, ఇంకా ఇంకా బీజేపీ నాయకులు కొంతమంది ఒక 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 గతంలో ఎంపీగా చేసిన ఒక ఆయన ఆయన నాయకుడు, ఆ నాయకుడి కి సంబంధించిన భూములు కానీ ఇవన్నీ కూడాను వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి గబగబా గబగబా జగన్మోహన్ రెడ్డి చేయాల్సింది ఏంటంటే ముందు వాళ్ళందరినీ సవరించుకుంటూ వచ్చి చివరికి ప్రజా దర్బారు ప్రజావేదిక చేయాల్సింది. ఆయన తప్పు చేశాడేమో, తప్ప పొరపాటో ఏదో, మొత్తాన్ని మనం ప్రభుత్వంలో ఉండి మనం తప్పు చేయకూడదు అనే ఒక ఒక ఉద్దేశంతో, అంతేగాని వెళ్ళిపోయి జగ వెళ్ళిపోయి చంద్రబాబు గారి ఇంటిని పగ పడగొట్టాలి, లేకపోతే ఆ మంగళగిరిలో ఉన్న ఆఫీసును ధ్వంసం అట్లాంటి పనులు చేయలేదు కదా. అందుకని న్యాయం మాట్లాడుకోవాలి మనం. కాబట్టి ఏంటంటే రేపు ఏం జరుగుతుంది, కోర్టు ఏం నిర్ధారిస్తుంది అనేది మనం చూ చూసి మనం మనం వేచి ఉండాలన్నమాట. సో అది ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.